మనం అందరం కూడా తెలుసుకుందాం. ముందుగా మన హిందూ ధార్మిక సంస్థల్లో పనిచేసినటువంటి మన రామసుబ్బారెడ్డి గారు వాళ్ళ దంపతులు వచ్చారు. వాళ్ళ వాళ్ళు ఒకసారి లేచి నిలబడండి. లేండి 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 రామసుబ్బారెడ్డి మీరు అమ్మ, మీరు కూడా అమ్మ, మీరు కడపలో ఉంటారు. హిందూ ధార్మిక పరిషత్తులో చాలా టీటీడీ చాలా రోజులు పనిచేసి అనేక నందలూరు, రాజపేటల కార్య ఆ ఏరియాలో దేవాలయ నిర్మాణం చేసి ఒక రెండు మూడు రెండు మూడు దేవాలయాలకు వాళ్ళే ధర్మకర్తగా ఉంటున్నారు. వాళ్ళు ఈ వాళ్ళు ఈ పుణ్య దంపతులు ఇక్కడికి రావడం చాలా వినోదంగా. అదేవిధంగా కడప జిల్లా బీజేపీ అధ్యక్షులు సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా మన మాజీ అధ్యక్షులు శ్రీనాథరెడ్డి గారు, మన రాయచోటి నుంచి సుగవాసి సుధాకర్ గారు, అదేవిధంగా మన చక్ర సురభి నాగులగుట్టపల్లె బీజేపీ నాయకులు రామచంద్రారెడ్డి గారు, మన ఈ ప్రాంతానికి సురపరిచితులు మహా జ్ఞాని పున్నూతల వాసులైనటువంటి వెంకటరమణ రావు అంటారు. మనమందరం కూడా వేరే పేరుంది మన ఈ ప్రాంతంలో అందరికీ, బాలాజీ మెడికల్. ఏ పేరు? బాలాజీ స్వామి. కానీ వీరు పుంగనూరులో ఉంటూ చాలా ధార్మిక విషయంలో చాలా గొప్ప గొప్ప విషయాలు, జ్యోతిష్యము అనేక విషయాలు చేస్తుంటారు. వీరి ద్వారానే మనం ఈ ఈ మధ్య సకల ఇది పెట్టాం మనం సకల వ్యసన ముక్తి శిబిరం పెట్టాం. ఎందుకు పెట్టామంటే వీరు ప్రేరణ జరిగింది. మనందరికి వ్యసనాలు ఉన్నాయనుకో, ఒకరికేమో ఒక్కాకు, ఒకరికేమో మందు, ఒకరికేమో గుట్కా, ఒకరికేమో సినిమాలు, ఇవన్నీ ఉంటే ఎవరు ఈ పీఠానికి వస్తారు? కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళందరూ ముందు ఈ సప్త వ్యసనాల నుంచి ముక్తి చేయాలని చెప్పి అనుకున్నాం మేమిద్దరం. స్వామివారు చెప్పారు, నేను స్వామి ఇటు చేద్దామంటే చేశాము. ఎవరైనా కానీ సప్త వ్యసనాలు వ్యసనాలు ఉన్న వాళ్ళు మన స్వామివారు ఒక వైద్యము, ఒక మంత్రము, ఒక తంత్రం, ఈ మూడు ఇస్తాడు. ఎన్ని ఇస్తాడు?
ఆ, వైద్యం కూడా, వైద్యము, మంత్రము, తంత్రం ఇవి వీరు ఇస్తారు. ఈ పీఠములో రాబోయే కాలములో ప్రతి ఒక్క నెలకు ఒకసారి చేయాలని వారు సంకల్పించారు. అదేవిధంగా ఎలాంటి క్యాన్సర్ వ్యాధులైనా కూడా బాగు చేసే సిద్ధ భారతీయ వైద్యాన్ని త్వరలోనే ఇక్కడ ప్రారంభిస్తున్నాను. అది కూడా ప్రారంభమై అయిపోతుంది. అందులో మొట్టమొదటి ఈ కార్యక్రమాన్ని సంకల్పించింది వారి కుమార్తె చెప్పింది, స్వామి ఇక్కడ మనం చేద్దాం స్వామి అన్నాను, శుభం అన్నాను. ఆ మామకు మాట ఇస్తానే వెంటనే ఒక పెద్ద ఆయుష్ యొక్క ఆయుష్ పెద్ద మన ప్రపంచంలోనే ఒక పెద్ద ఒకటి ఉంది, అది బయట కనపడదు. వాళ్ళు వచ్చారు నా దగ్గరికి, స్వామి మీరు ఈ ప్రాంతంలో మేము ఒకటి పెడతామని అనుకుంటున్నాం, మీరు మాకు ఏదైనా చేయాలని నేను చెప్పాను, వీరి పేరు చెప్పాను. అది కూడా రేపు ఇరవై ఏడో తేదీ అగర మూల్ ముల్బాకల దగ్గర ప్రారంభమవుతుంది. అక్కడ ఒక బ్రాంచ్ అవుతుంది. ఆ బ్రాంచ్ తర్వాత కడప జిల్లాలో ఫస్ట్ బ్రాంచ్ మందే ప్రారంభిస్తాం మనము. ఆ మహాభాగ్య ఆ మహా యొక్క సంకల్పాన్ని వీరి ద్వారానే ఈ మన ప్రాంతానికి వస్తుంది. దాన్ని కూడా మనము అభివృద్ధి చేసుకుందాం. ఎలాంటి వ్యాధులైనా కూడా సూక్ష్మముల మోక్షం, అలాంటి మంచి కార్యక్రమానికి వీరు సూత్రాన్ని చుట్టారు. అదేవిధంగా ఈ నాలుగు నెలలు అయినప్పటికీ ఈ మహాపీఠాన్ని ఆదరించిన భక్తులందరికీ కూడా ఈరోజు ఆ పార్ ఆ పరమేశ్వరుడు పార్వతీదేవి అన్ని సకల ఐశ్వర్యాలు ఆరోగ్యము అన్ని ప్రసాదించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మన స్వామీజీ వారి యొక్క దివ్యమైన వాక్కులతో ఈ పీఠాన్ని ఆశీర్వాదం చేయాలని చెప్పి కోరుకుంటూ స్వామివారిని వారి యొక్క పాదాలకు నమస్కరిస్తున్నాము.